మరి ఒకవైపు సన్న బియ్యంలో జరిగినటువంటి అమ్మకంలో జరిగినటువంటి వ్యత్యాసం కానీ, కొనుగోలులో జరిగినటువంటి వ్యత్యాసం కానీ, మిల్లింగ్లో జరుగుతున్నటువంటి అంశాలు కానీ, రీసైక్లింగ్లో జరుగుతున్నటువంటి అంశాలు కానీ, ఇవన్నీ కూడా మాట్లాడకుండా లీగల్ యాక్షన్ తీసుకుంటామని ఒకరు, పోలీస్ కేసు పెడతామని ఒకరు. అయ్యా మంత్రి గారు, మీరు చదువుకున్నవారు కదా, నేను మీకు ఒక విషయం చెప్తా ఉన్నాను. దీంట్లో కేంద్ర ప్రభుత్వం వాటా ఉన్నది, కేంద్ర ప్రభుత్వం కమిషన్ ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం దీంట్లో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయి ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఇది సిబిఐకి ఇవ్వాల్సిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. నేను ఖచ్చితంగా ఇది సిబిఐకి లెటర్ రాస్తాను, కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాస్తాను. దీంట్లో ఉన్న అణువణువు మీద, అంశాల మీద మరి కమిషనర్ గారా మీరా ఎవరు దీనికి బదులు చెప్తారో చెప్పండి. ఎందుకంటే దీంట్లో మా వాటా ఉన్నది కేంద్ర ప్రభుత్వం 2%, 1% 2% దీంట్లో మరి వాటా ఇస్తున్న సందర్భంగా, కమిషన్ ఇస్తున్న సందర్భంగా మేము ఖచ్చితంగా దీన్ని సిబిఐకి రాస్తాం. నేను కూడా కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాస్తాం. మరి ఎట్టి పరిస్థితుల్లో దీని మీద మరి సిబిఐ ఎంక్వైరీ పెట్టిస్తాను. మీరు కాదు క్రిమినల్ కేసులు పెట్టించేది, మీరు కాదు మా మీద లీగల్ యాక్షన్ తీసుకునేది. వాస్తవం ఏందో వెలుగు తీయడానికి కేంద్ర ఏజెన్సీ నుంచి పూర్తి ఇన్వెస్టిగేషన్ చేయించే విధంగా నేను మరి ప్రధానమంత్రి గారికి, హోంమంత్రి గారికి నేను ఖచ్చితంగా లేఖ రాయబోతున్నా. మరి దీనికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ కూడా పూర్తిగా మీరు ఇచ్చిన జీవోలు కానివ్వండి, మీరు ఇచ్చిన కరెస్పాండెన్స్ కానివ్వండి, మీరు ఇచ్చిన టెండర్ నోటీసెస్ కానివ్వండి, మీరు ఇచ్చిన ఫ్లోట్ చేసినవి కానివ్వండి, గతంలో ఇచ్చినటువంటి కరెస్పాండెన్స్, కేంద్ర ప్రభుత్వం రాసినటువంటి ఎక్స్టెన్షన్ లెటర్ కానివ్వండి, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వంకి మీకున్న కరెస్పాండెన్స్ దగ్గర నుంచి జీవోల వరకు పూర్తిగా నా దగ్గర ఆధారాలతో సహా నేను ఇవన్నీ కూడా నేను ఇవ్వబోయేటువంటి బహిరంగ లేఖ ముఖ్యమంత్రి గారికి ఒక కాపీ పంపిస్తూ కేంద్రానికి కూడా ఒక కాపీ పంపించబోతున్నా. ఖచ్చితంగా దీంట్లో సిబిఐ ఎంక్వైరీ జరగాలని నేను కోరుతా ఉన్నాను. లేని పక్షంలో ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి ఉంటే నిజ నిర్ధారణ కమిటీ ఏమనండి. ముఖ్యమంత్రి గారికి దీని మీద చిత్తశుద్ధి ఉంటే ముఖ్యమంత్రి గారు దీని మీద మరి ఒక హైకోర్టు జడ్జితోటి కానీ, సిట్టింగ్ జడ్జితోటి కానీ, లేక రిటైర్డ్ జడ్జితోటి కానీ ఒక మరి కమిటీ వేయమనండి. మరి నిజ నిర్ధారణ కమిటీ వేయమనండి. మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. లేదంటే నేరుగా మేము సిబిఐకి కూడా రాయబోతున్నామని తెలియజేసుకుంటూ ముఖ్యమంత్రి గారికి కూడా ఈ బహిరంగ లేఖను ఇమీడియట్గా పంపించబోతున్నాను. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాను, దీంట్లో జరిగే అవకతవకల మీద, దీంట్లో జరిగే అవినీతి మీద, దీంట్లో జరిగేటువంటి మరి పూర్తిగా మరి అవినీతిలో కూరుకుపోయినటువంటి మరి సివిల్ సప్లైస్ మరి వ్యవస్థలో ఉన్నటువంటి మరి అంశాల మీద మీరు మాట్లాడి దీన్ని ఎట్లా రెక్టిఫై చేస్తామో చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఒకవేళ గతంలో ఏదైనా అవకతవకలు జరుగుతుంటే మేము రెక్టిఫై చేస్తామని ముందుకు రావాలా తప్ప మరి ఇట్లా భయభ్రాంతులు పెడితే భారతీయ జనతా పార్టీ ఎప్పుడు భయపడదు. భారతీయ జనతా పార్టీ నాయకులు ఎప్పుడు కేసులకు భయపడరని మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.